సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. G K topic wise bit bank అండి. పదిహేను వందల ప్రశ్నలు కేవలము యాభై తొమ్మిది రూపాయలకే ఈ యొక్క పీడిఎఫ్ అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. RPF, ఆర్ఆర్బి, అంతేకాకుండా SSC ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు nine zero three zero three six two eight five three అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే విత్ ఇన్ వన్ అవర్లో మీకు పంపడం జరుగుతుంది పీడిఎఫ్. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం ఇరవై ఏడు టాపిక్స్ అయితే ఇందులో, ఇరవై ఎనిమిది టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you, thank you for support. Bye.
Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము డైలీ జీకే క్వశ్చన్ సిరీస్లో భాగంగా చాలా ముఖ్యమైన టాపిక్ అయితే డిస్కస్ చేసుకోబోతున్నామండి. ఇప్పటి వరకు చేసిన టాపిక్స్ అన్నీ కూడా మన ఛానల్ ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశానండి. ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే తప్పకుండా అన్నీ కూడా చూడండి వన్ బై వన్. అంతేకాకుండా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా లింక్స్ అయితే ఉంటాయి, జాయిన్ అవ్వచ్చు, ఎప్పుడైనా కూడా మీరు చూడవచ్చు. ఓకేనా? సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ఈరోజు మన టాపిక్ కమిటీలు మరియు కమిషన్లు. భారతదేశంలో వేసిన చాలా ముఖ్యమైన కమిటీలు, కమిషన్లు ఏంటి అనే వివరాలు చూద్దాం. క్వశ్చన్ నెంబర్ వన్, వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ కోసం రూపొందించిన కమిషన్ ఏదో క్రింది వాటిలో గుర్తించండి. వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ కోసం కేంద్ర ప్రభుత్వం వేసిన కమిటీ. ఆప్షన్ బి అండి, Mandal commission. Most important question అండి. ఓకే, మండల్ కమిషన్ వెనుకబడిన తరగతుల యొక్క రిజర్వేషన్ల కోసం ఈ కమిటీని వేయడం జరిగింది. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన ఇతర అంశాలపై ఏర్పాటు చేసిన కమిషన్లు ఏవో గుర్తించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన మరియు ఇతర అంశాలపై ఏర్పాటు చేసిన commission: Srikrishna committee, Kamalnathan committee, Sivaramakrishnan committee, A K Antony committee. సరైన సమాధానం ఏంటండి? ఆప్షన్ డి, అన్నీ కూడా సరైనవే అండి. Srikrishna committee, Kamalnathan committee, Sivaramakrishnan committee, A K Antony committee. ఈ నాలుగు కమిటీలు కూడా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనపై వేసిన కమిటీలుగా మనము చెప్పుకోవచ్చు. ఒక్కో కమిటీ ఒక రకమైనటువంటి వారి యొక్క సలహాలనైతే ఇవ్వడము మనము చూడవచ్చు. ఓకేనా, ఇంపార్టెంట్. మరి ఫైనల్గా రాష్ట్ర విభజన జరిగింది మాత్రం శ్రీకృష్ణ కమిటీలోని కొన్ని అంశాలను బేస్ చేసుకుని రాష్ట్రాన్ని విభజించడం అయితే జరిగింది. ముఖ్యంగా పది సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండడం వంటి అంశాలను అయితే ఇందులో పొందుపరచడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? రైతుల ఆదాయం రెట్టింపుపై సారంగి కమిటీ ఏర్పాటు చేశారు. బీసీసీఐలో సంస్కరణల కోసం ఆర్ఎం లోధా కమిటీ ఏర్పాటు చేశారు. ఆర్ఎం లోధా కమిటీ. సరికానిది ఏంటండి? ఆప్షన్ ఏ ఒకటి సరికాదండి, రెండవది తప్పు. ఓకేనా? సారంగి కమిటీ రైతుల ఆదాయ రెట్టింపు కోసం వేశారనేది తప్పు. బీసీసీఐలో సంస్కరణల కోసము ఆర్ఎం లోధా కమిటీ ఏర్పాటు చేశారనేది కరెక్ట్. ఓకే, నెక్స్ట్ వన్, దేశంలో డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహించడంపై మార్గదర్శ మార్గదర్శకాల కోసము ఏ కమిటీ ఏర్పాటు చేశారు? దేశంలో డిజిటల్ చెల్లింపుల కోసము ఏ కమిటీ వేశారండి? Option B Chandrababu Naidu committee. Important question అండి. ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యం ఏది? ద్రవ్యలోటు లక్ష్యంపై ఎస్కే సింగ్ కమిటీ ఏర్పాటు చేశారు. వ్యవసాయ మార్కెటింగ్ రంగంలో సంస్కరణల కోసము హుకుం దేవ్ నారాయణన్ యాదవ్ కమిటీ ఏర్పాటు చేశారు. సరైన సమాధానం ఏంటి మరి రెండింటిలో? ఆప్షన్ డి రెండు కూడా సరైనవే అండి. ద్రవ్యలోటు లక్ష్యంపై ఎన్కే సింగ్ కమిటీ ఏర్పాటు, వ్యవసాయ మార్కెటింగ్ రంగంలో సంస్కరణల కోసం హుకుం దేవ్ నారాయణ యాదవ్ కమిటీని వేయడము చూడవచ్చు. నెక్స్ట్ వన్, ర్యాగింగ్ నిరోధానికి తీసుకోవాల్సిన చర్యల కొరకు నియమింపబడిన కమిటీ ఏదో క్రింద ఇవ్వబడిన వాటిలో గుర్తించండి. ర్యాగింగ్ నిరోధానికి వేసిన కమిటీ ఏంటండి? Option B Raghavan committee. Okay, Raghavan committee. Next one, next question చూద్దాము. క్రింది వారిని జతపరచండి. L K Jha committee, Vijay Kelkar committee, Raja Chelliah committee, K L lake Rekhi committee. భారతదేశంలో చాలా చాలా ముఖ్యమైనటువంటి కమిటీలు అండి ఇవి. మరి వీటిని ఏ సంవత్సరంలో వేయడం జరిగింది చూద్దాం. ముందుగా ఎల్కే జా కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, విజయ్ కేల్కర్ కమిటీ రెండు వేల రెండులో, రాజా చెల్లయ్య కమిటీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి, నెక్స్ట్ కేఎల్ రేఖీ కమిటీ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ కమిటీని వేయడాన్ని చూడవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన కమిటీలు దేనికి చెందినవి చూద్దాం. Jeevan Reddy commission committee, Subramaniam committee, Bharucha committee. మరి ఈ మూడు కమిటీలు కూడా వేటి కోసం వేశారు? ఆప్షన్ బి అండి, రక్షణ సంబంధ వ్యవహారాలను గూర్చి సరైనటువంటి వివరాలు ఇవ్వడానికి ఈ మూడు కమిటీలు వేయడం అయితే జరిగింది కేంద్ర ప్రభుత్వము. Jeevan Reddy commission, Subramanian committee, Bharucha committee. Okay, next one, క్రింద ఇవ్వబడిన వానిలో పన్నుల సంస్కరణలపై ఏర్పరిచిన కమిటీలేవో గుర్తించండి. పన్నుల సంస్కరణలపైన ఏంటండి అవి? K L Rekhi committee, Parthasarathi Shome committee, Raja Chelliah committee, Vijay Kelkar committee. ఏ కమిటీలు? ఆన్సర్ ఆప్షన్ డి, అన్నీ కూడా సరైనవే అండి. పన్నుల సంస్కరణల కోసం కేంద్ర ప్రభుత్వం ఈ నాలుగు కమిటీలను కూడా వేయడము జరిగింది. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో పట్టణ పేదలకు ఆశ్రయంపై ఏర్పరిచిన కమిటీ ఏదో గుర్తించండి. పట్టణ పేదలకు ఆశ్రయంపై ఏర్పాటు చేసిన కమిటీ. ఆప్షన్ బి అండి, Justice Kailash Gambhir committee. Justice Kailash Gambhir committee. Next one చూద్దాము. నెక్స్ట్ వన్ చూద్దాము. క్రింది వానిలో సరికాని వాక్యము. హిందువులకు మైనారిటీ హోదాపై జీకే పిల్లాయి కమిటీ ఏర్పరిచారు. ఇందిరాగాంధీ హత్యోదాంతము అంటే హత్యకు సంబంధించి పై దీనిపై వరదరాజన్ కమిటీ ఏర్పాటు చేశారు. సరికానిది ఏంటండి? ఆప్షన్స్ రెండు కూడా తప్పే అండి. ఓకేనా, రెండు కూడా తప్పే. వీటిపైన నెక్స్ట్ వస్తాయి మనకి, చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్ల అణచివేతకు సూచనలు ఇచ్చుటకు ఏర్పాటు చేయబడిన కమిటీ ఏదో గుర్తించండి. నక్సలైట్ల అణచివేతకు ఏపీలో అండి ఏం committee? Option D Bharucha committee. Important question అండి. నెక్స్ట్ వన్, ఈ క్రింద ఇవ్వబడిన వానిలో నల్లధనం పేపర్ కానీ నరేంద్ర మోదీ ప్రభుత్వము నియమించిన కమిటీ ఏదో గుర్తించండి. నల్లధనము పైన ఒక కమిటీ అండి. అంటే నల్లధనము విదేశాలలో ఉన్నటువంటి నల్లధనం పైన వేసినటువంటి కమిటీ అండి ఇది. Option A K B Shah committee. Okay, K B Shah committee. ఒకటి గుర్తుంచుకోవాలండి అందరూ కూడా, ఈ కమిటీలు ఏవైతే ఉంటాయో, కమిటీలు కావచ్చు, కమిషన్లు కావచ్చు, దీన్ని నియమించబడాలంటే ఖచ్చితంగా మరి హైకోర్టు కానీ సుప్రీంకోర్టులో కానీ న్యాయమూర్తిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి దీనికి నాయకత్వం వహిస్తారండి. ఓకేనా. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో ఆర్థిక రంగానికి చెందిన కమిటీలు ఏవో గుర్తించండి. క్రింద ఇవ్వబడిన వానిలో ఆర్థిక రంగానికి చెందిన కమిటీలు. ఆన్సర్ ఆప్షన్ డి అండి, అన్నీ కూడా సరైనవే. Narasimham committee, Chalapathirao committee, Suresh Tendulkar committee, Abhijit Sen committee. ఈ నాలుగు కమిటీలు కూడా భారతదేశంలో ఆర్థిక రంగానికి, దాని అభివృద్ధికి, మరి అభివృద్ధి ఏ విధంగా చెందుతుంది అనేటువంటి అంశాలను సూచించడానికి కేంద్రం నియమించబడిన కమిటీలు. ఓకే, నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన తర్వాత ఉద్యోగుల విభజనను పర్యవేక్షించేందుకు కేంద్రం నియమించిన కమిటీ ఏదో క్రింది వానిలో గుర్తించండి. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన తర్వాత ఉద్యోగుల విభజనను పర్యవేక్షించడానికి కేంద్రం నియమించిన కమిటీ. ఆప్షన్ డి అండి. ఏంటది? Kamal Nathan committee. Okay, Kamal Nathan committee. Next one, క్రింద ఇవ్వబడిన వానిలో సివిల్ సర్వీసెస్ మెయిన్స్ పరీక్ష సంస్కరణలపై కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీ ఏదో గుర్తించండి. సివిల్ సర్వీసెస్ మెయిన్స్ పరీక్ష పైన సంస్కరణల కోసం కేంద్రం నియమించిన కమిటీ. ఆప్షన్ ఏ అండి, నిగార్వేకర్ కమిటీ. ఏంటండి? నిగార్వేకర్ కమిటీ. ఇంపార్టెంట్.
క్రింది వానిలో సరైన వాక్యము. షెడ్యూల్ కులాల వర్గీకరణపై రామచంద్ర కమిషన్ నియమించారు. తెహల్కా టేపుల విచారణకు కె వెంకటస్వామి కమిషన్ ఏర్పాటు చేశారు. సరైన సమాధానం ఆప్షన్ డి అండి. రెండు కూడా సరైన సమాధానాలే. షెడ్యూల్ కులాల వర్గీకరణపై వేసిన కమిటీ ఏంటి? రామచంద్ర కమిషన్. ఎస్సీల పైన ఎస్సీ వర్గీకరణ కోసం. తెహల్కా టేపుల విచారణకు కె వెంకటస్వామి కమిషన్ వేయడము జరిగింది. నెక్స్ట్ వన్, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్కి నేతృత్వం వహించినది ఎవరో క్రింది వాటిలో గుర్తించండి. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్కి నేతృత్వం వహించిన వారు ఎవరండి? Option D Fazal Ali. ఈ కమిషన్ని మనము ఫజల్ అలీ కమిషన్ అనే పేరుతో కూడా పిలుస్తాము. ఏంటండి? Fazal Ali commission. Next one చూద్దాము. యా పరోక్ష పన్నుల విధానంలో సంస్కరణల కోసం కేంద్రం నియమించిన కమిటీ ఏదో క్రింది వాటిలో గుర్తించండి. పరోక్ష పన్నులు, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఆ విధానంలో సంస్కరణల కోసం ఏంటండి? Option C K L Rekhi committee. Okay, next one, క్రింది వాటిని జతపరచండి. Madhav Chitale committee, K S Radhakrishnan committee, Vivek Debroy committee, Meena Hemachandra committee. మరి ఈ కమిటీలను కేంద్రము ఎందుకు వేసింది చూద్దామండి వన్ బై వన్. ముందుగా మాధవ్ చితాలే కమిటీ దేనికోసమండి? గంగా నది ప్రక్షాళన కోసం వేసిన committee. Next K S Radhakrishnan committee రహదారి భద్రతపై వేసిన committee. Next Vivek Debroy committee కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ పథకాలకు సంబంధించిన కమిటీ. మీనా హేమచంద్ర కమిటీ ఏంటండి? సైబర్ భద్రతపై కేంద్రం వేసిన కమిటీగా దీన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, సర్కారియా కమిషన్ ఏ అంశాలపై సిఫారసులు వేసిందో క్రింద ఇవ్వబడిన వానిలో గుర్తించండి. సర్కారియా కమిషన్ ఏ అంశంపైన సిఫారసులు చేసిందండి? ఆప్షన్ బి అండి, కేంద్ర రాష్ట్ర సంబంధాలు. ఓకేనా. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యము. బల్వంతరాయ్ మెహతా కమిటీ పంతొమ్మిది వందల యాభైలో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పాటును సూచించింది. అశోక్ మెహతా కమిటీ పంచాయతీరాజ్ వ్యవస్థలకు లేదా సంస్థలకు రాజ్యాంగ హోదా ఇవ్వాలని సూచించింది. సరికానిదేంటి? రెండు కూడా సరికావండి. బల్వంతరాయ్ మెహతా కమిటీ మూడంచెలు కాదు, రెండంచెలు. ఇది కూడా మూడంచెలు, సారీ, బట్ ఇయర్ అనేది తప్పుగా ఇవ్వడం అయితే మనము చూడవచ్చు. ఓకేనా, ఇంపార్టెంట్ అంటే రెండు కూడా మిస్టేకే ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ వస్తాయి మనకు, చూద్దాం. క్రింది వానిలో సరైన వాక్యం. పేదరిక అంచనా పద్ధతి సమీక్షించి నూతన పేదరిక సూచ రూపకల్పనకు సురేష్ కమిటీ నియమించారు. ఎన్నికల సంస్కరణల కోసం దినేష్ గోస్వామి కమిటీ నియమించారు. సరైనవి రెండు కూడా సరైన సమాధానాలు. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఈ యొక్క సురేష్ టెండూల్కర్ కమిటీని ప్రతిసారి అడుగుతున్నారండి, గమనించాలి. అండ్ ఎన్నికల సంస్కరణల కమిషన్ దినేష్ గోస్వామి కమిటీ గురించి కూడా చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారండి, గమనించాలి. ఓకే, నెక్స్ట్ వన్, దేశంలో ముస్లింల ఆర్థిక, సామాజిక, విద్యా, ఉపాధి స్థాయిలపై అధ్యయనం చేసిన కమిటీ ఏదో క్రింది వానిలో గుర్తించండి. దేశంలో ముస్లింల ఆర్థిక, సామాజిక, విద్యా, ఉపాధి స్థాయిలపై అధ్యయనం చేసిన కమిటీ ఏదో గుర్తించండి. ఆప్షన్ బి అండి, సచార్ కమిటీ. ఏంటండి? సచార్ కమిటీ. నెక్స్ట్ వన్, గుజరాత్లో గోద్రా వద్ద రైలు బోగి దగ్ధం సంఘటనపై ఏర్పాటు చేసిన కమిటీలేవో గుర్తించండి. గోద్రా అల్లర్లు అంటారండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మరి దీనిపై ఏర్పాటు చేసిన కమిటీ ఏంటి? Option A one two three correct. K G Shah committee, Nanavati commission, U C Banerjee commission. ఈ మూడు కమిటీలను కూడా కేంద్ర ప్రభుత్వం వేసిందండి. నెక్స్ట్, క్రింద ఇవ్వబడిన వానిలో రాజీవ్ గాంధీ హత్యానంతరము రాజీవ్ గాంధీ హత్య మేర మేరకు గల కుట్రను తెలుసుకుంటూ నియమించిన తెలుసుకొనడానికి నియమించిన కమిషన్ ఏంటి? రాజీవ్ గాంధీ హత్య కేసుకు సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి వేసిన కమిషన్ ఏంటండి? ఆప్షన్ సి అండి, జైన్ కమిషన్. జైన్ కమిషన్. క్రింది వానిలో సరైన వాక్యం. చట్టసభల్లో మహిళా రిజర్వేషన్పై గీతా ముఖర్జీ కమిషన్ ఏర్పాటు చేశారు. ముస్లిం స్థితిగతులపై అధ్యయనానికి రాజేందర్ సచర్ కమిషన్ ఏర్పాటు చేశారు. ఆప్షన్ డి రెండు కూడా సరైన సమాధానాలండి. చట్టసభల్లో మహిళల రిజర్వేషన్పై గీతా ముఖర్జీ కమిషన్, ముస్లింల స్థితిగతులపై అధ్యయనానికి రాజేందర్ సచార్ కమిషన్ వేశారు. రెండు కూడా ఇంపార్టెంట్ కమిషన్స్ అండి. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో బీమా రంగంలో సంస్కరణలు సూచించిన కమిటీ ఏదో గుర్తించండి. బీమా రంగంలో సంస్కరణలు సూచించిన committee option A Malhotra committee. Next one, Nagarjuna Sagar project నిర్మాణాన్ని సూచించిన కమిటీ ఏదో క్రింది వానిలో గుర్తించండి. నాగార్జున సాగర్ నిర్మాణాన్ని ప్రాజెక్ట్ నిర్మాణాన్ని సూచించిన కమిటీ ఆప్షన్ బి అండి, ఖోస్లా కమిటీ. ఇంపార్టెంట్ క్వశ్చన్. ప్రపంచంలోనే మరి ఇది చాలా పెద్ద ప్రాజెక్టుగా చెప్పుకోవచ్చండి నాగార్జున సాగర్. ఓకేనా, చేతి నిర్మాణంగా చెప్పుకుంటారండి, ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాణ్ణి జతపరచండి. Bharucha committee, B Bhaskar Rao committee, Srikrishna committee, Jethmalani committee. ఎందుకోసము ఏ రాష్ట్రంలో ఈ కమిటీలను వేశారు చూద్దాం. బారూచా కమిటీ ఎందుకోసం వేశారండి? ఇది ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్ల అణచివేత కోసం వేశారు. బి భాస్కర్ రావు కమిటీ దేనికోసము? మక్కా మసీదు బాంబు పేలుళ్లపై విచారణ కోసం. శ్రీకృష్ణ కమిటీ ముంబై పేలుళ్ల కోసము. Next Jethmalani commission Jammu and కాశ్మీర్లో శాంతి నెలకొల్పడానికి వేసినటువంటి కమిషన్గా మనమైతే చెప్పుకోవచ్చు. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఓకే, నెక్స్ట్ వన్, మణిపూర్లో సాయుధ దళాల ప్రత్యేక హక్కుల చట్టం ఉపసంహరణ పరిశీలన చేయుట కోసం నియమించబడిన కమిటీ ఏదో గుర్తించండి.
ఆప్షన్స్ అండి Jeevan Reddy committee. Next one, క్రింది వానిలో సరికాని వాక్యం. ప్రసార భారతీయ స్వయం ప్రతిపత్తి కల్పించేందుకు అశోక్ చందా కమిటీ ఏర్పాటు చేశారు ప్రసార భారతికి. ఆకాశవాణి దూరదర్శన్లకు స్వయం ప్రతిపత్తి కల్పించుటకు పరిశీలించడానికి శ్యామ్ పిట్రోడా కమిటీని వేశారు. సరికానిది ఏంటండి? ఆప్షన్స్ రెండు కూడా తప్పే అండి. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిని క్రింది వాటిలో సరైన వాక్యము. గోద్రా రైలు దుర్ఘటన విచారం చేయుటకు ఎస్పీ జైన్ కమిటీని నియమించింది. నెక్స్ట్, లోక్పాల్ చట్ట రూపకల్పనకు రూపొందించిన commission S Chaturvedi commission. Answer రెండు కూడా సరైనవే అండి. ఓకేనా. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో మోహన్ కందా కమిటీ ఏ రంగంలో సంస్కరణలను సూచించింది? మోహన్ కందా, ఆప్షన్ బి అండి, సహకార రంగము. ఓకేనా, సహకార రంగము. క్రింద ఇవ్వబడిన వానిలో ఏ కమిటీ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రతిపాదించింది? మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ, ఆప్షన్ బి బల్వంతరాయ్ మెహతా కమిటీ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రతిపాదించింది. అశోక్ మెహతా రెండంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను పరిశీలి ప్రతిపాదించడం అయితే చూడవచ్చు. ఓకే, క్రింద ఇవ్వబడిన వాటిలో కేంద్ర రాష్ట్ర సంబంధాలపై ఏర్పరిచిన కమిషన్లేవో గుర్తించండి. కేంద్ర రాష్ట్ర సంబంధాలపై ఏర్పరిచిన కమిషన్లు: పరిపాలనా సంస్కరణలపై కమిషన్, రాజమన్నార్ కమిటీ, సర్కారియా కమిషన్, జాతీయ కమిషన్. ఆప్షన్ ఏ అండి, వన్ టూ త్రీ మాత్రమే అండి, నాలుగవ తప్పు. ఓకే, నెక్స్ట్ వన్, సేతు సముద్రం ప్రాజెక్టుపై అధ్యయనం చేయుటకు నియమించిన కమిటీ ఏదో క్రింది వానిలో గుర్తించండి. సేతు సముద్రం ప్రాజెక్టు అధ్యయనం కోసం option D R K Pachauri committee. Okay, R K Pachauri committee. Next one, క్రింద ఇవ్వబడిన వానిలో జలియన్ వాలా బాగ్ దురాంతాలను విచారణ చేసిన కమిటీ ఏదో గుర్తించండి. క్రింద ఇవ్వబడిన వానిలో జలియన్ వాలా బాగ్ దురాంతాలను విచారణ చేసిన కమిటీ ఆప్షన్ సి అండి, హంటర్ కమిషన్. ఇంపార్టెంట్. నెక్స్ట్, క్రింది వానిలో సరైన వాక్యము. బీమా రంగంలో సంస్కరణల కొరకు అన్సారీ కమిటీ ఏర్పాటు చేయబడింది. భాషా ప్రయుక్త రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణను పునర్వ్యవస్థీకరణను పరిశీలనలకు ఫజల్ అలీ కమిషన్ నియమించారు. ఆప్షన్ డి రెండు కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిని జతపరచుము. పన్నుల సంస్కరణ, ఆర్థిక రంగము, నల్లధనము, పరీక్షా విధానంలో సంస్కరణలకు సంబంధించిన కమిషన్లు ఏవో చూద్దాం ఇప్పుడు. ఓకే, ముందుగా చూసినట్లయితే పన్నుల సంస్కరణలపై వేసిన కమిటీ పార్థసారథి సోమ్ కమిటీ. ఆర్థిక రంగ సంస్కరణల కోసం డాక్టర్ సి రంగరాజన్ కమిటీ. నల్లధన వెలికితీతపై వేసిన committee J P Jeevan Reddy committee.
అండ్ పరీక్షా విధానంలో సంస్కరణల కమిషన్ ఏంటి అంటే Satish Chandra committee. Important question. Okay, next one, Andhra Pradesh రా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల మధ్య ఐపీఎస్ల పంపిణీ కొరకు ఏర్పాటు చేసిన కమిటీ. ఆంధ్రప్రదేశ్ అంటే విభజన సమయంలో మరి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనటువంటి ఐఏఎస్ల పంపిణీ కొరకు ఏంటండి? Option C Pratyusha Sinha committee. Next, క్రింది వాటిలో సరైన సమాధానం గుర్తించండి చూద్దాం. ఢిల్లీ గ్యాంగ్ రేప్ సంఘటనపై విచారణ చేయుటకు ఉషా మెహ్రా కమిషన్ ఏర్పాటు చేయబడింది. లోక్పాల్ చట్ట రూపకల్పనకు నియమించిన committee S Chaturvedi committee. Answer రెండు కూడా సరైనవిగానే మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ప్రగతిశీల వ్యవసాయ కమతాలపై పన్ను విధించడానికి సూచించిన కమిటీ క్రింది వాటిలో ఏదో గుర్తించండి. ప్రగతిశీల వ్యవసాయ కమతాలపై పన్ను విధించడానికి వేసిన committee option A K S Raj committee. Next, క్రింద ఇవ్వబడిన కమిటీలు దేనికి చెందినవి చూద్దాం. Justice Shivraj Patil committee, P C Chacko committee, Kishore Chandradeva parliamentary committee, M B Shah committee. Answer option C అండి, కుంభకోణాలపై వేసినటువంటి కమిషన్లండి ఇవన్నీ కూడా. Okay, next one, Abid Hussain committee ఏ రంగం అభివృద్ధికి సిఫారసులు చేసిందో గుర్తించండి. Abid Hussain commission. Option C అండి, చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధి కోసం వేసిన కమిటీగా దీన్ని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో general anti avoidance evidence sorry general anti evidence rules అమలుపై నియమించిన కమిటీ ఏదో గుర్తించండి. ఆప్షన్ డి పార్థసారథి సోమ్ కమిటీగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, క్రింది వానిలో సరికాని వాక్యం. పెట్రోల్ ధరల విధానమును సమీక్షించుటకు పద్మనాభయ్య కమిటీని నియమించబడెను. ఓటుకు నోటు కుంభకోణంపై విచారణకు పిసి చాకో కమిటీని ఏర్పాటు చేశారు. సరికానిది ఆప్షన్స్ రెండు కూడా సరికానివండి, తప్పు. Okay, next one, six ten జీవోపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన కమిటీ ఏదో క్రింద ఇవ్వబడిన వానిలో గుర్తించండి. ఆరు వందల పది జీవోపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన committee option B J M Girglani commission committee లేదా కమిషన్, గిర్గ్లానీ కమిషన్. కేంద్ర ఏర్పాటు చేసి కేంద్రం ఏర్పాటు చేసిన శివరామకృష్ణన్ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో గుర్తించండి. ఆప్షన్ సి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని విషయమై ఏర్పాటు చేశారు. నిర్భయ చట్టం క్రింద ఇవ్వబడిన వానిలో ఎవరి సిఫారసు మేరకు చేయబడింది? నిర్భయ చట్టం అండి. Option D J S Varma committee సిఫారసుల మేరకు నిర్భయ చట్టం రావడం జరిగింది. సో గాయ్స్, ఇది ఈ రోజుకు సంబంధించిన most most important G K topic అండి. ప్రతిరోజు ఒక టాపిక్ అయితే చెప్పడం జరుగుతుంది, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you guys, thank you for your support. Have a nice day. Bye.